ఏపీ రాజకీయాల్లో కీలక మలుపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో భూ ఆక్రమాలకు పాల్పడిన ఆరుగురు మంత్రులపై ఉక్కుపాదం మోపింది కూటమి ప్రభుత్వం. వారిపై చర్యలకు సిద్ధపడుతోంది. ఇప్పటికే పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు అరెస్టు అయ్యారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు తాజాగా నోటీసులు జారీ చేశారు. భూదందాలకు పాల్పడ్డారని ప్రధానంగా జగన్ సర్కారులో ఆరుగురు మంత్రులపై అభియోగాలు ఉన్నాయి. అటువంటి వారిపై దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. వారి అరెస్టు తప్పదని ప్రచారం సాగుతోంది. దీనిపై చర్యలు తీసుకోవాలంటూ రెవెన్యూ అధికారులు సీఎంకు నివేదిక ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అడ్డగోలుగా భూదందాలు జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఎక్కడికక్కడే ప్రభుత్వ భూములను కబ్జా చేసినట్టు ఆరోపణలు వినిపించాయి. దీని వెనుక అప్పటి మంత్రుల హస్తం ఉందని కూడా ప్రచారం నడిచింది. ముఖ్యంగా తమ అనుచరులను, బినామీలను అడ్డం పెట్టుకుని భారీగా భూదోపిడికి దిగారన్న ఆరోపణలున్నాయి. అప్పట్లోనే ఆరోపణలు వినిపించినా అధికారంలో ఉండడంతో ఎటువంటి చర్యలు లేకుండా పోయాయి. ఇప్పుడు రాష్ట్రంలో అధికారం మారడంతో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. గత కొద్ది నెలలుగా రెవెన్యూ అధికారులు విచారణలు చేపట్టారు. అప్పట్లో భూ కబ్జాలు జరిగాయని నిర్ధారించారు. వాటిపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చారు. దీంతో వారి అరెస్టు తప్పదని ప్రచారం సాగుతోంది. వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేశారు. అందులో ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాలను అక్రమంగా చట్ట వ్యతిరేకంగా జీవో ఫైవ్ నైన్టీ సిక్స్ ని ఉల్లంఘించి నిషేధ జాబితా నుంచి బయటకు తీసినట్లు రెవెన్యూ అధికారులు విచారణలో తేల్చారు. అందులో యాభై ఐదు వేల ఎకరాలను రిజిస్ట్రేషన్ చేయగా అందులో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాల విషయంలో అక్రమాలు జరిగినట్లు తేల్చి చెబుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో వైసీపీ హయాంలో పనిచేసిన ఆరుగురు మంత్రులు, నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది నేతలు, ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లు, నలభై ఎనిమిది మంది తహసీల్దార్లు, ఇరవై మూడు మంది మండల సర్వేయర్లు ఈ భూదందాలో ప్రధాన పాత్రధారులని రెవెన్యూ శాఖ తన నివేదికలో పేర్కొంది. కాగా అప్పట్లో భూదందాకు పాల్పడిన వారిపై పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. అప్పట్లో ఈ దందాలో పాత్రధారులుగా నిలిచిన ఆర్డీఓలు, తహసీల్దార్లపై శాఖపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించినట్లు తెలుస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. కఠిన చర్యలకు ఉపక్రమించనున్నారు.